Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్, చక్కటి వీడియోస్ సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా, లైన్ టు లైన్ కవర్ చేస్తూ టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా చక్కగా చెప్పడం జరుగుతుంది. మ్యాథ్స్ అయితే మరి ముఖ్యంగా షార్ట్ కట్స్ ఉపయోగిస్తూ ప్రతి లెక్కని షార్ట్ కట్లు ఎలా చేయాలి, ఎగ్జామ్లో మీ టైం వేస్ట్ కాకుండా ఎలా చేయాలి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఎలా ఉపయోగపడాలి అనే విధంగా చక్కటి బిట్స్ని చూస్తున్నాము. ఓకే, మీకు తెలియని అనేక మెథడ్లను ఇక్కడ ఉపయోగిస్తున్నాం. మీకు తెలియని మెథడ్లను చాలా ఉపయోగిస్తున్నాం. ఒకసారి మీరు వీడియోస్ని పర్టికులర్గా చూసినప్పుడు ఆ విషయం మీకు అర్థమైద్ది. చూడడానికి నాకు వచ్చినట్టు అనిపించింది, కానీ మీరు తక్కువ సమయంలో ఎలా చేయాలో అవన్నీ మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో చాప్టర్ వైజ్గా చక్కటి బిట్స్ ఉన్నాయండి. ఎగ్జామ్స్ రాయడానికి చాలా అనుకూలంగా ఉండిద్ది. కాబట్టి డీటెయిల్స్ కోసం ఒకసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు మనం 7వ తరగతిలో 8వ చాప్టర్ అయిన అకరణీయ సంఖ్యల గురించి మాట్లాడదాం. అకరణీయ సంఖ్యలు ఏంటంటే numbers which we can write in the form of p by q. Numbers which we can write in the form of p by q. ఏ నెంబర్లు అయితే పి బై క్యూ రూపంలో రాయగలమో ఆ నెంబర్లనే మనం q is not equal to 0 అయి కూడా ఉండాలి. క్యూ ఎట్టి పరిస్థితుల్లో 0 అవ్వకూడదు. అలా రాయగలిగిన నెంబర్ని అకరణీయ సంఖ్యలు అంటారు. అకరణీయ సంఖ్యలులో ఒకటి చెప్తా చూడండి. 1 అనేది, 2 అనేది, 3 అనేది అన్నీ కూడా అకరణీయ సంఖ్యలే. 1/1 అని అర్థం, 2/1 అని అర్థం, 3/1 అని అర్థం. సో అన్ని సంఖ్యలు అకరణీయ సంఖ్యలే. అదేవిధంగా 1/1, 2 -1/1, -2/1, -3/1 ఇవి కూడా అకరణీయ సంఖ్యలే. మరి 0 అకరణీయ సంఖ్య, 0 అకరణీయ సంఖ్య అంటే 0/1 కూడా అకరణీయ సంఖ్య. ఎందుకంటే లవంలో 0 ఉంది కానీ హారంలో 0 లేదు, కాబట్టి ఇది అకరణీయ సంఖ్య. 0 కూడా ఒక అకరణీయ సంఖ్యే. అలాగే రెండు అకరణీయ సంఖ్యల మధ్యలో అనంతమైన అకరణీయ సంఖ్యలను రాయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2కి 3కి మధ్యలో లక్ష అకరణీయ సంఖ్యలను రాయొచ్చు. 3కి 5కి మధ్యలో లక్ష అకరణీయ సంఖ్యలు రాయొచ్చు. లక్ష కాదు, కోటి రాయొచ్చు. ఎన్ని పడితే అన్ని రాయొచ్చు. అందుకనే ఆ అనంతమైన అకరణీయ సంఖ్యలను మనం రాయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 2 ఉందనుకోండి, 5 ఉందనుకోండి, 2.5 రాయొచ్చు, 2.4 రాయొచ్చు. పాయింట్ అంటే ఏంటో అనుకుంటామేమో, ఈ పాయింట్ తీసేస్తే 25/100, 25/100 అంటే 25 ఎక్కం ఒకసారి, 4 100లో 4 సార్లు. ఇప్పుడు 2ని దాటే ఉందా లేదా? 1/4 అనేది 2.5గా ఆన్సర్ వచ్చేలాగా ఏదైనా ఒక నెంబర్ని రాయమంటాం. అంటే అది ఓకే ఓకే ఒక్క నిమిషం. ఇప్పుడు చూడండి, 5/2 ఉందనుకో, 5/2, 5/2 అంటే ఆన్సర్ ఎంత వస్తుంది? 2.5. అదే కదా 2 అంటే ఏ సంఖ్యనైనా మనం 2.4 రాయొచ్చు. ఇప్పుడు 25/10 ఉందనుకో, 25/10 అంటే అర్థం ఏంటి? 2.5 అని. అలాగే ఇక్కడ నేను ఇందాక 25/100 రాసా, అదే మిస్టేక్ అండి. ఇక్కడ చూడండి ఒకసారి, 2.5 అంటే 2.5 పాయింట్ తగ్గిస్తే ఒక డెసిమల్ తీసాం కాబట్టి ఒక 0 పెట్టాలి. సో 5 ఎక్కం 5 సార్లు, దీంట్లో 2 సార్లు. 2.4 అనుకో, పాయింట్ తీసేస్తే 24/10. 24/10 అంటే రెండో ఎక్కం 12 2 24, 5, 12/5. సో ఎన్ని పడితే అన్ని అకరణీయ సంఖ్యల్ని రాయొచ్చు. అయితే ఫస్ట్ క్వశ్చన్లో ఇక్కడ కొన్ని ఇచ్చాడు చూడండి. ఇది టెక్స్ట్ బుక్ చిన్నపిల్లల క్వశ్చన్ అండి. 5 అకరణీయ సంఖ్యలను రాయండి కింది వాటి మధ్య, -1కి 0కి మధ్య అని ఇలాంటి క్వశ్చన్లన్నీ ఇస్తూ ఉంటాడు. యాక్చువల్గా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే రాయండి అనే దానికి స్కోప్ లేదు, ఎందుకంటే మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వస్తాయి. కింద వాటిలో ఉన్నది ఏది అని అడుగుతూ ఉంటాడు. సరే, ఇక్కడ రాయటం ఎలాగో చూపిస్తా ఒకటి రెండు క్వశ్చన్లకి. నేనైతే ఇటువంటి క్వశ్చన్ రాదనే చెప్తాను. ఇటువంటి క్వశ్చన్ రాదు. మరి ఎటువంటి క్వశ్చన్ వచ్చింది అది కూడా డిస్కస్ చేద్దాం. ఒకసారి అయితే రాద్దాం. 5 అకరణీయ సంఖ్యలు రాయమన్నాడు అనుకో, 5 కంటే పెద్ద నెంబర్ దేనైనా తీసుకో, 6, 7, 8, 9 ఏదైనా తీసుకో. నేను 10 తీసుకుంటా, గుణించడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ నెంబర్ -1 అన్నాడు కదా, ఇంటూ 10/10, -1 ఇంటూ 10 అంటే -10/10. అలాగే 0 కూడా అన్నాడుగా, 0 ఇంటూ 10/10, 0 పదుల 0 బై 1 10 10. ఇక్కడ ఏం లేదంటే ఒకటి ఉన్నట్టు అనమాట. 1 10 10. -10/10 నుంచి 0/10 వరకు 5 రాసుకో చాలు. ఇక్కడ ఎన్నైనా ఉన్నాయి, నీకు అవన్నీ అనవసరం కదా. చూడు, -10/10 less than -9/10 less than -8/10 less than -7/10 less than -6/10. అట్లాగా ఒక 5 రాసుకుంటే చాలు. ఎన్ని వరుసగా రాయాలంటే అవసరంలే. -10 దగ్గర నుంచి 0 వరకు 10 ఉంటాయి. అర్థమైందా? ఎన్నైనా రాయొచ్చు. నాకు 5 రాస్తే చాలు, అట్లా రాయాలి. అయితే ఇంకా ముందుకెళ్దాం. -2 1 మధ్య, -2 -1 మధ్య 5 రాయమన్నాడు అనుకో, ఇక్కడ కూడా అలాగే రాయొచ్చు. -2 into 10/10 is equal to -20/10, -1 into 10/10, so -10/10. దీని అర్థం చూడు, -20/10, -19/10, -15/10, -13/10, 12/10, అట్లా మనకు కావాల్సిన ఒక 5 ఏ ఒకటి మన ఇష్టం వచ్చినవి రాసుకోవచ్చు. ఇది కనిపెట్టిన తర్వాత ఇప్పుడు ఇదే కాన్సెప్టు ఇక్కడ మార్చాడు చూడండి. ఇక్కడ ఫ్రాక్షన్స్ ఇచ్చాడు. ఇప్పుడు క్వశ్చన్ చెప్తున్నా చూడండి, కింద వాటిలో ఏది పాసిబిలిటీ ఉంది? ఇప్పుడు నీకు అర్థమైద్ది క్వశ్చన్. -4/5 -2/3 ఉంటే ఆన్సర్ ఎక్కడ పెట్టాలి? ఆప్షన్స్ కొన్ని ఇస్తాడండి. కొన్నిచ్చి ఈ క్రింది వాటిలో -4/5 మరియు -2/3 మధ్య ఉండే అకరణీయ సంఖ్య ఏదన్నాడు అనుకో, అప్పుడు నువ్వు ఎలా చేయాలంటే 5ని కట్ చేస్తే -0.8, ఇక్కడ -0.66. అంటే కిందన మీకు 4 ఆప్షన్స్ ఇస్తాడు. ఆ 4 ఆప్షన్లో 0.8కి 0.66కి మధ్యలో ఉండే అకరణీయ సంఖ్య ఏది ఇస్తే 4 ఆప్షన్స్లో అదే 0 -4/5కి -2/3కి మధ్యలో ఉండే అకరణీయ సంఖ్య. ఎందుకు చెప్పాను? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 5 అకరణీయ సంఖ్యలు రాయండి, 3 అకరణీయ సంఖ్యలు రాయండి. రాయండి అనే క్వశ్చన్ ఎలా ఇస్తారు? రాయండి అనే క్వశ్చన్ని ఇవ్వలేరు. పాయింట్ అర్థం చేసుకుంటే నా కాన్సెప్ట్ అర్థమైంది. నేను మీకు డిఎస్సి పాయింట్ ఆఫ్ చెప్తున్నా. ఇక్కడ నీకు 5 రాయమన్నాడు అనుకో, ఇలా ఇక్కడ ఎలా రాయాలో ఒకసారి చెప్తా చూడండి. -4/5 -2/3 సజాతి భిన్నాలు కాదు, కాబట్టి వీటిని సజాతి భిన్నాలుగా ముందు చేయాలి. చేయాలంటే దీని హారంలో ఏది ఉందో దాంతో దీని గుణించు. -12/5 3 15. అలాగే -2/3ని దీని హారంలో ఏది ఉందో దాంతో గుణించు. 5/5 that is equal to -10/15. ఇప్పుడు వచ్చినాయా? -12/15 -10/15. వీటి మధ్యలో 5 రాయాలనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? 5 కంటే పెద్ద నెంబర్ సేమ్ ఇందాక ప్రాసెస్లోకి వెళ్ళిపో. 10/10తో గుణించాను, -120/150. ఓకేనా? నెక్స్ట్ -10/15 ఇంటూ 10/10. ఇప్పుడు ఎంత వచ్చింది చూడండి, -100/150. అంటే 120/150కి -100/150కి మధ్యలో ఎన్నైనా రాయొచ్చు. ఓకేనా? సో -120/150 -100/150 మధ్యలో నీ ఇష్టం వచ్చిన 5 నెంబర్లను రాయమని అర్థం. అంటే సజాతి భిన్నాలు కాకుండా ఇస్తే, అంటే విజాతి భిన్నాలు ఇస్తే ముందు సజాతి భిన్నాలుగా చేయాలి. సజాతి భిన్నాలు చేసి వాటికి 5 అన్నాడు కాబట్టి 5 కంటే ఎక్కువ నెంబర్తో గుణించి లెక్క చేసుకోవాలి. ఇప్పుడు ఈ లెక్క మీరు చేసుకోండి, హింట్ ఇస్తున్నాను.
-1/2ని దేంతో గుణించాలి? 3/3తో గుణించాలి సజాతి భిన్నం కోసం. -3/6. దీన్ని -2/3ని 2/2తో గుణించాలి, అంటే -4/6. -4/6, ఇది -3/6. ఈ రెండింటి మధ్యలో ఎన్ని రావాలి? ఇప్పుడు నాకు 5 కావాలి కాబట్టి 5 ఇగో 100 వేసుకో, ఏమవుదు. 100తో చేస్తే -300/600, అట్లాగే -4/6 ఇంటూ 100/100. సో -400/600. వీటి మధ్యలో -300/600 -400/600 మధ్యలో నీకు కావలసిన 5 నెంబర్లు మాత్రం పెట్టుకుంటే చాలు. అదే చెప్తున్నా, ఇటువంటి ప్రశ్న అనేది ఖచ్చితంగా డిఎస్సి ఎగ్జామ్లో రాదు. మరి ఎటువంటి ప్రశ్న వచ్చింది అంటే ఇందా చెప్పినట్టు ఇచ్చి రెండు అకరణీయ సంఖ్యలు ఇచ్చి వీటి మధ్య కింది వాటిలో ఉండేది ఏది అని చెప్పమంటాడు. అది క్రింది ప్రతి నమూనాలో మరో 4 అకరణీయ సంఖ్యలను రాయండి. మరో 4 అకరణీయ సంఖ్యలను రాయాలంట, అంతే, చాలా ఈజీ. నేను చెప్తా చూడండి ఎలాగో. -3/5 మనం సమాన భిన్నాలు రాసాం చూసారా, అట్లాగా మనల్ని వీటిని చేయమంటున్నాడు. చూడండి ఒక్క నిమిషం, సమాన భిన్నాలు ఇచ్చారు ఆల్రెడీ. ఇక్కడ చూడండి, -3 -6 -6 -9 అయింది, -9 -12 అయింది. ఓకే, దానికి ఒక ప్యాటర్న్ ఉందండి, ఎలాగో చెప్తా చూడండి. -3/5ని ఇంటూ 2 ఇంటూ 2 అంటే ఇంటూ 2 బై 2 చేశాడు. సో అప్పుడు -6 అయింది. 5 2 10 అయింది. 3ని 3 3 9 -9, 5 3 15 అయింది. Very good. 3 3 4 12 అయింది. 5 4 20 అయింది. ఇప్పుడు ఇదే విధంగా మనం ఇంకొక 4 రాయండి అంటున్నాడుగా, 4 వరకు అయిపోయింది. 5తో గుణిద్దాం. -3 5తో గుణిస్తే 5 3 15, 5 5 5 25. 6తో గుణిస్తే 6 3 18, 5 6 30. 7తో గుణిద్దాం -21, 7 5 35. అంటే లవాన్ని హారాన్ని సేమ్ నెంబర్తో గుణించాలి. ఎన్నైనా గుణించుకోవచ్చు. ఇంకా అలా పెరుగుతానే ఉంటే 4 కాదు 400 రాయమన్నా రాయొచ్చు. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. వీటిని మరి మీరు చేస్తారా చూడండి. 1 2తో గుణించాడు, 3తో గుణించాడు. ఇక్కడ నేను 3తో గుణిస్తా చూడండి. 3తో గుణిస్తే 1 3 3 -3, 4 3 ఓ అయిపోయింది కదా, 3తో 4తో గుణిద్దాం. 4 1 4 4 4 4 16, -4/16. 5తో గుణిస్తే 1 5 5 -5, 5 4 20. 6తో గుణిస్తే -6, 6 4 24. 7తో గుణిస్తే -7 బై 7 4 28. ఓకేనా? ఈ విధంగా ఆన్సర్స్ అనేవి రాయాలి. నెక్స్ట్ చూడండి, ఇవి కూడా అంతేనండి. ఇది మీరు చేయండి అండి. ఇక 1 2తో గుణించాడు, 3తో గుణించాడు, 4తో గుణించాడు, 5తో గుణించాలి. అయితే ఇక్కడ న్యూమరేటర్ కైనా డినామినేటర్ కన్నా దేనికైనా, ఇదిగో మీరు అనుకోవచ్చు అదేంటి ఇక్కడ మైనస్ ఏం మ్యాజిక్ అయిపోయిందా అని. మైనస్ ఏం మ్యాజిక్ కావాలా, అక్కడ పైన పెట్టకపోతే కింద పెట్టాడు. ఒకదానికైనా ఏదైనా సరే న్యూమరేటర్కైనా పెట్టుకో, డినామినేటర్కైనా పెట్టుకో, ఎట్లా పెట్టానా ఒకటే. 4తో అయిపోతే 5తో 6తో 7తో అలా గుణించుకుంటూ వెళ్తూ ఉండాలి. న్యూమరేటర్ని డినామినేటర్ని కూడా సేమ్ నెంబర్తో గుణించాలి. ఇప్పుడు మీకు క్వశ్చన్ అర్థమైంది కాబట్టి ఇక నేను ముందుకి వెళ్ళిపోతున్నాను. ఓకేనా? నెక్స్ట్ చూడండి, సమానమైన 4 అకరణీయ సంఖ్యలను రాయండి. ఇక అసలు సమానం అంటే మీరు ఇంకా పెద్ద క్వశ్చనే కాదండి అది. ఇప్పుడు 1తో ఉంది, 2తో గుణించు -4 7 2 14. తర్వాత 3తో గుణించు -6 7 3 21. తర్వాత 4తో గుణించు -8 7 4 28. అయిపోయింది. ఇంకట్లా గుణించుకుంటే వెళ్ళటమే, ఇక అంతకుమించి చేసేదేం లేదు. ఎన్ని కావాలంటే అన్ని గుణించుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. దీన్ని మీరు చేసుకోండి. ఇంకా 5/-3, అట్లాగే 4/9, 4/9 గుణించుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ క్రింది వాటిలో ఏది పెద్దది? అసలు ఇలాంటి దానికి నేను అసలు మీకు అద్భుతమైన ట్రిక్ చెప్పానండి. 2/3 పెద్దదా, 5/2 పెద్దదా? క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకోమన్నా. అంటే నువ్వు ఎల్సిఎం చేసి లెక్క చేయొచ్చు. నేను అసలు ఎల్సిఎం వరకు మిమ్మల్ని వద్దంటున్నాను. 2 2 4, 5 3 15. 15 పెద్దది కాబట్టి 5/12 పెద్దది. 15 దేనికి చెందిందంటే 5/12 వైపు ఉంది కాబట్టి సో 5/2 పెద్దది. ఓకే, నెక్స్ట్ చూడండి, -5/6 పెద్దదా, -4/3 పెద్దదా? ఇక్కడ ట్రిక్ నువ్వు జాగ్రత్తగా అప్లై చేయాలి. నేను చెప్తా చూడు ఎలాగో. ఇప్పుడు 5 3 15 -15, 6 4 24 -24. చూసి వెంటనే పిచ్చోళ్ళలాగా 24 పెద్దది కాబట్టి ఇది పెద్దదంటే తప్పు, రాంగ్ అయిపోతావు. ఎందుకైతే నెగిటివ్ వాల్యూస్లో అంటే రుణ సంఖ్యలలో ఏ విలువ పెద్దదో అది చిన్నది. -15 పెద్దదా, -24 పెద్దదా? నార్మల్గా చెప్పు. -15 పెద్దదా, -24 పెద్దదా? ఆల్రెడీ డిస్కస్ చేసేసాం 6వ తరగతిలో.
-15 పెద్దదే, ఎందుకంటే నెగిటివ్ విలువల్లో చిన్న విలువ పెద్దదే, పెద్ద విలువ చిన్నదే. 15 రూపాయలు అప్పు ఉన్నవాడు కంటే 24 రూపాయలు అప్పు ఉన్నవాడు ఇంకా చాలా తక్కువ కలిగినోడు. అర్థమైందా? ఆ విధంగా అర్థం చేసుకొని కరెక్ట్ పెట్టాలి. ఇప్పుడు -5/6 అనేది పెద్దది. ఓకే అండి, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. -3/4 అలాగే 2/-3 అని క్వశ్చన్ ఇచ్చాడండి. -3/4, 2/-3. ఇటువంటి వాటిల్లో మీరు మోసపోకూడదు. ఎందుకంటే న్యూమరేటర్కి మైనస్ ఉన్నా, డినామినేటర్కి మైనస్ ఉన్నా, ఫ్రాక్షన్కి మైనస్ ఉన్నట్టు. ఫ్రాక్షన్కి మైనస్ ఉన్నప్పుడు ఇట్లా డినామినేటర్ ఇచ్చినప్పుడు నువ్వు క్రాస్ మల్టిప్లికేషన్ మెథడ్ చేస్తున్నావు అనుకో, నువ్వు దాన్ని న్యూమరేటర్కే పెట్టుకో. రెండింటికి న్యూమరేటర్కే పెట్టుకుంటే నీకు పర్ఫెక్ట్ ఆన్సర్ వచ్చింది. అంటే ఇచ్చింది 2/-3 అయినా సరే, ఇచ్చింది 2/-3 అయినా సరే నువ్వు ఎలా పెట్టుకోవాలంట, -2/3 అని పెట్టుకుంటే నీకు పర్ఫెక్ట్ ఆన్సర్ వచ్చింది. లేకపోతే నీకు మిస్టేక్ అయిపోతావు. న్యూమరేటర్కి మైనస్ ఉన్నా ఇది నువ్వు క్రాస్ మల్టిప్లికేషన్ ఎత్తుక్కుంటున్నావు అనుకో, అప్పుడు ఇదిగో 3 3 3 9 -9, 4 2 ఎంత -8. ఇటువంటి వాటిలో పొరపాట్లు చేయొద్దు. క్రాస్ మల్టిప్లికేషన్ మెథడ్ చేసేటప్పుడు ఓన్లీ న్యూమరేటర్కి మాత్రమే మైనస్ పెట్టుకో, రెండింటికి మైనస్ ఉండదు. అర్థమైందా? -9 పెద్ద -8 పెద్దదా చెప్పాలి. -9 పెద్ద -8 పెద్దదా? -8 పెద్దదే అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, -1/4 1/4 -1/4 1/4. ఏమండి ఒకటే నెంబర్, సేమ్ నెంబర్, ఒకదానికి ప్లస్ ఉంది, ఒకదానికి మైనస్ ఉంది. ఏది పెద్ద అయింది? ప్లస్ ఉన్నది పెద్ద అయింది. అసలు అందులో డౌట్ ఏమన్నా ఉందా నీకు? నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఇలా ఇచ్చారనుకో, నువ్వేం చేయాలి ఇప్పుడు? మిశ్రమ భిన్నంలో నుంచి అపక్రమ భిన్నంలోకి మార్చు. 7 3 21, 21 అక్కడ 21 2 కలపాలి, 23 -23/7, అలాగే -5 3 15 4 19/5. ఇది చెయ్యాలండి. కొంచెం పెద్దదైనా ఇలా చేసుకుంటే సుఖం, ఈజీ. 23 5 115 -115, 17 9 7 19 -133, -115 పెద్దది. సో -115 అంటే ఎవరో 23 బై -23/7 అనేది పెద్దది. అంటే నువ్వు ఆన్సర్ అనేది ఇక ఎల్సిఎంలుగా అది అవన్నీ పిచ్చి పిచ్చి అన్నీ నువ్వు చేయాల్సిన అవసరం లేకుండా నీకు చక్కగా సులభంగా చెప్తున్నాను, అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఇదే దాన్ని కొంచెం అప్గ్రేడ్ చేద్దాం. -3/5 -2/5, -1/5. ఇవన్నీ కూడా సజాతి భిన్నాలే. సజాతి భిన్నాల్లో ఏది పెద్దదైతే, సజాతి భిన్నాలు ఉన్నప్పుడు లవంలో ఏది పెద్దదైతే అది పెద్దదవుతుంది, ఏది చిన్నదవుతుందో అది చిన్నదవుతుందండి. ఫస్ట్ కాన్సెప్ట్ సజాతి భిన్నాల గురించి ఇచ్చాడు, అది మాట్లాడుతున్నాను. సజాతి భిన్నాలే కాబట్టి లవంలో ఏది పెద్దదో అది పెద్దది, ఏది చిన్నదో అది చిన్నది. ఇప్పుడు నాకు చెప్పండి, ఆరోహణ క్రమం రాయాలంటే ఇక్కడ చిన్నది ఏది? -3, -2, -1? మీరు -1 అంటే ఇంకా మీకు ఇప్పటికీ లెక్కలు రానట్టే. -3 చిన్నది, -3/5, తర్వాత చిన్నది -2/5, తర్వాత చిన్నది -1. అర్థమైందా? అవి నెగిటివ్ నెంబర్స్. మామూలుగా 3 లేదు, అక్కడ మైనస్ ఉంది. మైనస్ ఉన్నప్పుడు ఏది పెద్దగా ఉంటుందో అది చిన్నది. ఇప్పుడు చూడండి రెండో ప్రశ్న, ఇవి విజాతి భిన్నాలు -1/3, -2/9, -4/3. ఈ -4/3 అంటే ఎలా చేయాలి? మరి ఇప్పుడు ఎలా చేయాలి? కొంచెం పెద్దగా ఉన్న నేను చెప్పే ప్రాసెస్ బెటర్ అండి. చూడండి ఒకసారి ఫస్ట్ చెక్ చేద్దాం. ఆరోహణ క్రమం అంటే ఏంటి? Small to big. Small to big. ఇప్పుడు నువ్వు దీన్ని మామూలుగా డైరెక్ట్గా చేసేయచ్చు, ఏది పెద్ద ఏది చిన్నది. ఎలాగంటే 3 ఎక్కం 10, ఇది ఒకటి కదా, -0.0.33, 3 ఎక్కం -1లో 0.33, 9 ఎక్కం -2లో చూద్దాం 0.2 9 18, 2 9 18, ఇంకా అలాగా 2 వస్తానే ఉంటుంది. 3 ఎక్కం 4లో -1 1 పాయింట్ అంటే ఇంకా 1 ఉంటుంది కాబట్టి 1.33 అలా వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నేనేమడుగుతానంటే ఆరోహణ క్రమం అంటే ఏంటి? స్మాల్ టు బిగ్. అన్నిటికీ మైనస్లు ఉన్నప్పుడు ఏది పెద్దగా కనపడితే అది చిన్నదండి. ఇది అన్నిటికీ పెద్దగా కనపడుతుంది 1.33, తర్వాత -0.33, ఆ తర్వాత -0.22. కానీ నాకు కావాల్సింది ఇది కాదు, ఫ్రాక్షన్స్ చెప్పండి. దీనికి ఫస్ట్ రాయాల్సింది -4/3, తర్వాత రాయాల్సింది -1/3, తర్వాత రాయాల్సింది -2/3, 2/9. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. అర్థమైందా? అలా కాదంటే మనం ఇందాక సార్ ఇందాక క్రాస్ మల్టిప్లికేషన్ మెథడ్లో చెప్పారు కదా సార్, ఎస్, దీన్ని కూడా క్రాస్ మల్టిప్లికేషన్లో చేయొచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువ ప్రాసెస్ పట్టిద్ది. అది కూడా ఒక్కసారి ఈ ఒక్క లెక్క చెప్తా చూడండి. ఏది బెస్ట్ అయితే అది మీరు చేసుకోండి, మీ ఇంట్రెస్ట్.
ఇక్కడ -4/3. ఇప్పుడు నాకేం కావాలంటే ఇక్కడ అన్నిటికంటే చిన్నది కావాలి. చిన్నదంటే ఆన్సర్లో పెద్దది రావాలి అనమాట. 9 1 9, 3 2 18, 18 చిన్నదా, -18 చిన్నదా, 9 చిన్నదా? -18 చిన్నది. సో నాకు పెద్దది వద్దు. ఓకే, మళ్ళీ లాస్ట్తో కూడా చెక్ చేద్దాం. 3 2 6, 9 4 36, 36 చిన్నది. సో అన్నిటికంటే చిన్నదే చెక్ చేసినప్పుడు -4/3 వచ్చింది. దానికంటే చిన్నది -2/9 వచ్చింది. దానికంటే చిన్నది 1/3 వచ్చింది. ఇది కొంచెం నీకు అప్గ్రేడెడ్ మెథడ్ కాబట్టి నువ్వు రెండోసారి చూడాల్సిందే తప్పదు, లేదా నేను చెప్పిన మెథడ్ను ఉపయోగించుకో. ఇప్పుడు చూడు, -3/7, -3/2, -3/4 ఇలా ఉందనుకో. సార్ ఇప్పుడు ఏ బెస్టో, ఏ మెథడ్ బెస్టో అన్నావు అనుకో, నేను ఏ మెథడ్ అయినా బెస్టే అని చెప్తాను. నేను చెప్పిన రెండు మెథడ్స్లో ఒకసారి నేను క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాను చూడు. 3 2 6, ఇది -6 వచ్చింది. 7 3 21, -21 వచ్చింది. ఈ రెండిట్లో మాత్రమే ఎవరో చిన్న, -21 చిన్న. అయితే అయిపోయిందా అంటే అవ్వలేదుగా. మూడిట్లో చిన్నవాళ్ళు ఫస్ట్ రాయాలి కదా. సో దీన్ని కొద్దిసేపు -6ని కొద్దిసేపు పక్కన పెట్టు, ఇది కొంచెంసేపు పక్కన పెట్టి చివరున్న వాళ్ళని కూడా చెక్ చేద్దాం. మళ్ళీ 4 3 12, -12, 3 2 6, -12 పెద్ద -6 పెద్దదా? -12 పెద్ద. సో టోటల్గా అందరికంటే చిన్న ఎవరు? -3/2 అనేవాడు చిన్న. సరే, మిగిలిపోయింది ఎవరు? -3/7, -3/4. చెక్ చేద్దాం. 4 3 12, -12, 7 3 21, -21, -12 చిన్నదా -21 చిన్నదా? -21. అది -3/4కి చెందింది కాబట్టి ఇక ఆఖరిలో -3/7 వేయాలి. ఈ విధంగా ఆన్సర్ చేయాలి. ఆన్సర్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాంగ్ అనేది రాదు. అర్థమైందా? చెక్ చేసేటప్పుడు కుదురుగా మనం కనుక చెక్ చేయగలిగితే హ్యాపీగా ఆన్సర్ వచ్చింది. సార్ నేను ఇదంతా చేయలేను సార్, నేను మామూలుగా చేస్తాను అంటే ఇంకోటి చెప్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ -3/7, -3/2, -3/4 ఇలా 3 ఇచ్చానండి. నువ్వు క్యాన్సిల్ చేసేయక నీకు తెలియనప్పుడు. -7 ఎక్కం 30లో 4 ఏళ్ళు 0 పాయింట్ ఫస్ట్ 0.4 ఏళ్ళ 28, 4 ఏళ్ళ 28. సరే, ఒక డెసిమల్ వరకు చేద్దాం ఫస్ట్. రెండో ఎక్కం 0 పాయింట్ అవసరంలా 1.5, -1.5, మళ్ళీ మైనస్ 0.7. 1.5 అనేది అన్నిటికంటే పెద్దదే. ఆ తర్వాత పెద్ద పెద్ద అంటే చూడడానికి పెద్దదే, అప్పుడు నెగిటివ్లో అది చిన్నదైద్ది. 0.7 తర్వాత 0.4 తర్వాత ఈ రకంగా చేసేసుకున్నా నీకు ఆన్సర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పాయింట్ అర్థమైందా? ఈ రకంగా మొత్తం అన్నిటినీ చేయాలి. 8.2 ఎక్సర్సైజ్ని పార్ట్ 2లో కంటిన్యూ చేద్దాం. ఓకేనా? Thank you.